హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. ఏపీ TDP నేత దారుణ హత్య, తీవ్ర షాక్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కర్నూలు జిల్లాలో పాత పగలు ఇప్పుడు బగ్గుమన్నాయి. తెలుగుదేశం పార్టీ నేత దారుణ హత్యకు గురయ్యాడు. 30వ వార్డు కార్పొరేటర్ జయరాముడి తండ్రి టీడీపీ నేత సంజన్నను గుర్తు తెలియని దుండగులు హతమార్చారు. ఈ ఘటన శుక్రవారం రాత్రి అంటే మార్చి 14వ తారీఖు రాత్రి నగరంలోని షరీఫ్ నగర్లో చోటు చేసుకుంది. దీంతో కాలనీలో కలకలం రేగింది. ఈ ఘటనతో స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. శుక్రవారం రాత్రి సుమారు 9:30 గంటల సమయంలో సంజన్న నివసిస్తున్న షరీఫ్ నగర్లోని గూడేకల్లు అల్లి పీరాస్వామి మందిరానికి ప్రార్థన చేసుకోవడం కోసం వెళ్ళేవాడు. బైక్ మందిరం ముందర ఆపి లోపలికి వెళ్తుండగా హఠాత్తుగా కొంతమంది గుర్తు తెలియని దుండగులు ఒక్కసారిగా వేట కొడవళ్లు, కత్తులతో దాడి చేశారు. దుండగులు పథకం ప్రకారం ముందస్తుగానే ప్రణాళిక రచించి దాడికి తెగబడ్డారు. ఈ ఘటనకు సంబంధించి సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. ఈ హత్య వెనుక పాత కక్షల కారణమే ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. సంజన్న భార్య సిపిఎం నుంచి గతంలో కార్పొరేటర్గా గెలుపొందారు. సంజన్న కుమారుడు జైరాం 30వ డివిజన్ వైసీపీ కార్పొరేటర్గా విజయం సాధించారు. అసెంబ్లీ ఎన్నికల ముందు తెలుగుదేశంలో పార్టీలో చేరింది సంజన్న కుటుంబం. అంటే గతంలో వైసీపీలో ఉన్న ఈయనైతే కనుక ఈ ఎన్నికలకు ముందు సంజన్న కుటుంబం అయితే కనుక టీడీపీలో చేరింది, తెలుగుదేశం పార్టీలో చేరింది. 30వ డివిజన్లో ఆధిపత్య పోరులో భాగంగా ప్రత్యర్థులు హత్య జరిగినట్లు పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. చాలా ఏళ్లుగా వడ్డే రామాంజనేయులు, సంజన్న కుటుంబాల మధ్య ఆధిపత్య పోరైతే కొనసాగుతుందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే హత్యకు ఒడిగట్టి ఉండవచ్చు అంటున్నారు స్థానికులు. కాగా మృతదేహాన్ని కర్నూలు జీజీహెచ్కి తరలించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే చేపట్టారు.